అందరికీ నమస్కారం. రక్తపోటును తగ్గించడం లేదా నివారించడం ఎలా అంటే, బ్లడ్ ప్రెషర్ని మనం ఎలా తగ్గించవచ్చు, లేకపోతే బ్లడ్ ప్రెషర్ రాకుండా మనం ఎలా కాపాడచ్చు, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో బ్లడ్ ప్రెషర్ తగ్గించాలంటే, లేకపోతే బ్లడ్ ప్రెషర్ ఆర్ బీపీ రాకుండా ఉండాలంటే మనం ముఖ్యమైనది ఏం చేయాలంటే మనం బరువు పెరగకుండా ఉండాలి. ఏ మనిషి అయినా సరే వాళ్ళ బరువుని కానీ వెయిట్ని కంట్రోల్లో పెట్టుకుంటే మనకి బ్లడ్ ప్రెషర్ కానీ ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది. ఒకవేళ మీరు బీ బీపీ పేషెంట్ ఉంటే మీకు బీపీ కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే దానికి ఏదైతే మందులు వాడుతున్నారో అది ఎక్కువ మందులు రాకుండా మనం తక్కువ మందులతోనే బీపీని కంట్రోల్ చే కంట్రోల్ పెట్టుకోవచ్చు. రెండోది ఏమంటే డాష్ డైట్ అని అంటారు. దీని మీనింగ్ ఏమంటే మన తినే ఆహారంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే, ఒకవేళ మనం పూర్తిగా ఒక రోజులో ఇంత ఆహారం తీసుకుంటే దాంట్లో మనకి ఏడు నుంచి ఎనిమిది భాగాలు మనకి సీరియల్స్ ఉండాలి. అంటే దాంట్లో ఏమంటే ముక్కి బుట్ట కానీ, రైస్ కానీ, వీట్ కానీ ఇవన్నీ సెవెన్ టు ఎయిట్ పోర్షన్స్ ఉండాలి. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అంటే మనం తినే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ లేకపోతే ఆకుకూరలు కానీ ఇది ఒక నాలుగు నుంచి ఐదు భాగాలు ఇవి ఉండాలి. నాన్ వెజ్ అంటే మటన్ కానీ ఫిష్ కానీ చికెన్ ఒక ఆరు భాగాలు ఉండాలి. డైరీ ప్రొడక్ట్స్ అంటే పాలు పదార్థాలు, డ్రై ఫ్రూట్స్ కానీ అలాంటివి రెండు రెండు నుంచి మూడు భాగాలు ఉన్నాయి. మనం ఇలాంటి డైట్ కరెక్ట్గా ఫాలో అయ్యి తీసుకుంటే ఇది కూడా మనకి ఒకవేళ మనం ఇప్పుడు మామూలుగా ఉంటే ఫ్యూచర్లో మనకి బీపీ రాకుండా కాపాడుతుంది. అలానే ఒకవేళ మన బీపీ పేషెంట్ ఉంటే బీపీని మనకి కంట్రోల్లో పెడుతుంది. దీంట్లో ముఖ్యమైనది ఏమంటే ఆహారంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఎంత తక్కువగా ఉప్పు తీసుకుంటే అంత మంచిది. మామూలుగా ఏం చెప్తారంటే ప్రతి మనిషి ఒక రోజుకి ఒక చెంచా కంటే ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు. అంటే ఐదు ఒక చెంచా కంటే తక్కువ ఉప్పు తీసుకుంటే మన బీపీ ఎప్పుడూ కంట్రోల్లో ఉంటుంది. లేదా ఒకవేళ మనకి బీపీ లేదనుకోండి, మనకి ఫ్యూచర్లో బీపీ రాకుండా ఉంటుంది. నాలుగోది ఏమంటే ముఖ్యమైనది ఏమంటే ఏ మనిషి కూడా ఈ smoking, ఈ మద్యంతో ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఈ రెండు smoking కానీ ఆల్కహాల్ కానీ ఈ రెండు కూడా దీనివల్ల బీపీ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటాయి. బీపీ ఒకటనే కాదు, వేరే జబ్బులు కూడా ముఖ్యమైన ముఖ్యంగా smoking వల్ల గుండె జబ్బులు కానీ క్యాన్సర్ కానీ ఇలాంటి అన్నిటికీ ముఖ్యమైన కారణం ఈ smoking వల్లనే ఉంటుంది. సో సిగరెట్ నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అన్నిట్లో ముఖ్యమైనది ఏమంటే ఏ జబ్బు కూడా రావడానికి రాకుండా ఉండడానికి మనకి ముఖ్యంగా కాపాడేది మన exercise, మన లైఫ్ స్టైల్. సో exercise కానీ వాకింగ్ కానీ ఏదైనా సరే మీకు ఏమి ఇష్టమైతే అది మినిమం ఒక రోజుకి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు మనం ఖచ్చితంగా వాకింగ్ కానీ exercise కానీ చేయాలి. దాంట్లో కూడా ముఖ్యంగా మనం ఒక కరెక్ట్గా మాట్లాడుకుంటే ప్రతి ఒక వారంలో మనం లెక్క పెట్టుకుంటే రెండున్నర గంటలు అంటే ఒక నూట యాభై నిమిషాలు ఖచ్చితంగా ప్రతి మనిషి అనేది exercise కానీ వ్యాయామం కానీ ఖచ్చితంగా చేయాలి.
తర్వాత ఇంకోటి ముఖ్యమైనది ఏమంటే స్ట్రెస్ మేనేజ్మెంట్. అంటే చాలామంది ఈ కాలంలో ఇప్పుడు అంటే ఎలా ఉంటుందంటే మన వర్క్ వల్ల కానీ, మన లైఫ్ స్టైల్ వల్ల కానీ, ఈ ప్రతి దానికి ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, ఎక్కువగా యాంగ్జైటీ అయిపోవడం, దానివల్ల కూడా బీపీ త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా స్ట్రెస్ని ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే మనకు అంత మంచిది. సో మీకు ఏదైతే ఇష్టం అంటే ప్రేయర్ చేసే వాళ్ళు ప్రేయర్ చేసుకోవడం కానీ, పూజలు చేసుకోవడం కానీ, లేకపోతే మీకు యోగా కానీ మెడిటేషన్ కానీ అలవాటు ఉంటే అవి చేసుకొని మీ స్ట్రెస్ని ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో అన్ని ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇంత దాంతోపాటు ఒకవేళ మీరు బీపీ పేషెంట్ ఉంటే బీపీ కూడా మీకు చాలా కంట్రోల్లో ఉంటుంది. లాస్ట్ది ఏమంటే మనం ముఖ్యమైనది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎయిర్ పొల్యూషన్ కానీ నాయిస్ పొల్యూషన్. ఎయిర్ పొల్యూషన్ అంటే మనకి ఏదైతే మనం పొల్యూషన్ అంటే ట్రాఫిక్లో వెళ్ళినప్పుడు పొల్యూషన్ ఉంటుందో, వెహికల్స్ నుంచి వచ్చే దుమా ఏదైతే ఉంటుందో దానివల్ల మనకు కూడా బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటి పాటు బీపీ అని కాదు, వేరే రోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ పొల్యూషన్ని మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉంటే పబ్లిక్ వెహికల్స్ని వాడండి. మీ ఓన్ వెహికల్స్ని ఎంత దాకా అవాయిడ్ చేయగలిగితే అంత దాకా అవాయిడ్ చేస్తే మనం ఒక్కరికే కాదు, మిగతా వాళ్ళు ప్లస్ ఫ్యూచర్ జనరేషన్ కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుంటే మనం మెడిసిన్స్తో కాకుండా దీంతో కూడా మన బీపీని చాలా కంట్రోల్లో పెట్టుకోవచ్చు.